Welcome to G V news. Kurnool జిల్లా కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశానికి హాజరైన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిల రెడ్డి ఘన స్వాగతం పలికిన జిల్లా నాయకులు, కార్యకర్తలు. హారతి ఇచ్చి స్వాగతం పలికిన మహిళా నాయకురాలు, మహిళా కార్యకర్తలు. విస్తృత స్థాయి సమావేశంలో మాట్లాడుతూ బిజెపికి వ్యతిరేకంగా పోరాటం చేయగల దమ్మున్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. గతంలో జగన్ ప్రభుత్వం బీజేపీకి దత్తపుత్రుడిలా వ్యవహరించిందని, ఇప్పుడు టీడీపీ జనసేన కూడా అదే చేస్తుందని, వారికి దమ్ము లేదని, అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా అదే బీజేపీకి గులాంగిరి చేస్తున్నారని ఆమె విమర్శించారు.
నమస్కారం. కార్యకర్తల సమావేశానికి కర్నూలు జిల్లాకి రావటం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఈరోజు నేను ముఖ్య ఉద్దేశం ఈ సమావేశాలకి ఏమిటంటే, కాంగ్రెస్ పార్టీ ముందుకు ఎలా ఎలా వెళ్ళాలి, ఏ కార్యక్రమాలు చేపట్టాలి. చంద్రబాబు గారు అధికారంలో ఒక సంవత్సరంగా ఉన్నారు. ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు గారి పర్ఫార్మెన్స్ అయితేనేమి, లేకపోతే హనీమూన్ పీరియడ్ అయితేనేమి అందరూ చూశారు. ఇక ఎలక్షన్లకి నాలుగు సంవత్సరాలు ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ ఎలా ఉండాలి, అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీ ఆర్గనైజేషన్కు సంబంధించి ఇక్కడ ఉన్న కార్యకర్తలకైతేనేమి నాయకులకైతేనేమి ఉన్న ఇబ్బందులు ఏమిటి అన్న విషయాలపై చర్చించడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నేను ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈరోజు రాష్ట్ర రాజకీయాలు చూసుకుంటే కేవలం ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే బీజేపీ పార్టీకి ధీటుగా సమాధానం చెప్పే సత్తా ఉన్న పార్టీగా ఎమర్జ్ అవుతుంది. ఎందుకంటున్నామంటే, గత ఐదు సంవత్సరాలుగా వారంత ముందు ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ, రాజశేఖర రెడ్డి గారి కొడుకు అయినప్పటికీ బీజేపీ పార్టీకి అమ్ముడు పోయినట్టుగా, మోడీకి దత్తపుత్రుడిగా వ్యవహరించారు జగన్మోహన్ రెడ్డి గారు. మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా తేవడం కాదు కదా, బీజేపీ పార్టీకి ప్రతి బిల్లులోనూ మద్దతు ఇచ్చారు. అదానికి, అంబానీకి, బీజేపీ వాళ్ళకి ఏది కావాలంటే ఆ సాయం చేసి పెట్టారు. నిజంగానే మోడీ గారికి దత్తపుత్రుడిగా వ్యవహరించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు అలా మోడీకి సేవ చేస్తూ తరిస్తుంటే, ఇంకోవైపు చంద్రబాబు గారు ఇప్పటి కూటమి సర్కారు జనసేన టీడీపీ కలిపి అదే బీజేపీ పార్టీతో ఇప్పటి వరకు కూడా కొనసాగుతున్నారు. గత సంవత్సరంగా రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా ఈ కూటమి సర్కారే అధికారంలో ఉండబోతుంది. కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీ, ఈ జనసేన బీజేపీతో వ్యతిరేకించే అవకాశం లేదు, పోరాటాలు చేసే అవకాశం కూడా లేదు. కాబట్టే అంటున్నాం, ఈరోజు బీజేపీకి ఎదురుగా నిలబడి ప్రజల పక్షాన నిలబడే సత్తా ఉన్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. అధికార పక్షంలో ఉన్న తెలుగుదేశం జనసేనకు ఆ సత్తా లేదు, ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆ సత్తా లేదు. అందరూ బీజేపీ పార్టీలో సక్రమంగానో అక్రమంగానో పొత్తులు పెట్టుకున్న వారే, బీజేపీకి మద్దతు ఇస్తున్న వారే. బీజేపీ పార్టీ మన రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తుంది, అంబేద్కర్ గారిని అవమానిస్తుంది. ఎంత చేసినప్పటికీ ఈ పార్టీలన్నీ కూడా బీజేపీకే మద్దతు ఇస్తున్నాయి, బీజేపీతోనే కలిసి ప్రయాణం చేస్తున్నాయి.